హాయ్ హలో అందరికీ, welcome to our channel Sree Padma talks. ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. నిన్నటి సీరియల్ కంటిన్యూషన్ అనమాట. జైల్లో సీతాకాంత్కి భోజనం తినిపిస్తుంది రామలక్ష్మి. అలాగే కుంకుమ కూడా పెట్టించుకుంటూ ఉంటుంది అనమాట సీతాకాంత్తో. అంటే ఇది అమ్మవారి ఆశీస్సులతోటి అమ్మవారి అనుగ్రహం మన మీద ఉంటుందండి. ఈ బొట్టు పెట్టండి నాకు, ఎందుకు అని అంటే నా ఐదోతనంతో పాటు మీరు కూడా క్షేమంగా బయటకు వస్తారు, మనకు అంత మంచి జరుగుతుందని నా అభిప్రాయం అండి. అందుకని మీరు పెట్టండి బొట్టు అంటే అప్పుడు పాపం సీతాకాంత్ బొట్టు పెడతాడు. సర్లేండి, ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది, మీరు నిర్దోషిగా క్షేమంగా బయటకు వస్తారని నాకు ఆ నమ్మకం ఉంది అని అంటది రామలక్ష్మి. అప్పుడు సీతాకాంత్ అంటాడు, నీ నమ్మకమే నాకు శ్రీరామ రక్ష రామలక్ష్మి అంటాడు సీతాకాంత్. ఈలోపు కానిస్టేబుల్ వచ్చి, అమ్మ బయటికి రండి, మా సార్ వచ్చేస్తారు, ఇంక వెళ్ళిపోండి, మా సార్ వచ్చే టైం అయిందంటే సరే అని చెప్పి అక్కడి నుండి వచ్చేస్తుంది రామలక్ష్మి. ఈలోపు సీతాకాంత్ వాళ్ళమ్మ, జాగ్రత్త నాన్న, నీ ఆరోగ్యం జాగ్రత్త, ఉంటాను అని చెప్పి ఇద్దరు బయటకు వచ్చేస్తారనమాట. రామలక్ష్మి రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. అమ్మా రామలక్ష్మి అంటది. రామలక్ష్మి వెనక్కి చూస్తుంది. ఏంటమ్మా పాపం నీకు వచ్చే కష్టం ఎవ్వరికీ రాకూడదమ్మా, కట్టుకున్నవాడు కళ్ళ ముందు ఉంటాడు అని అనుకున్నావు, కానీ కటకటాల్లో ఉన్నాడు. నువ్వేమో భోజనాలు తినిపిస్తూ బొట్లు పెట్టించుకుంటున్నావు, పాపం నీకెంత కష్టం వచ్చిందమ్మా. ఇక మీ ఆయన బయటికి రాడు, సీతాకాంత్ బయటికి రాడు, జైల్లోనే ఉంటాడు అని చెప్పేసి అంటది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఏ ఎందుకుంటారు లోపల? ఆయన ఏమైనా తప్పు చేస్తే కదా లోపల ఉండడానికి, ఆయన ఏమీ తప్పు చేయలేదు, ఆయన బయటకు వస్తారని నా నమ్మకం అని అంటది రామలక్ష్మి. ఉండొచ్చమ్మా నమ్మకం, నమ్మకం ఉండొచ్చు, కానీ నీ నమ్మకాన్ని అయితే నేను నమ్ముతాను, కాకపోతే అతని మీద ఉన్న సాక్ష్యాలు అలాంటివి, ఆ సాక్ష్యాలను బట్టి అతను బయటకు వచ్చే అవకాశమే లేదు. నీకు విషయం తెలుసా, సీతాకాంత్ సా స్థాపించిన సామ్రాజ్యానికి నా కొడుకుని చైర్మన్ చేస్తున్నాను త్వరలో అని చెప్పేసి అంటది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. అప్పుడు మీ పంతం నెగ్గింది అత్తయ్య గారు, అందుకేనా ఈయన కావాలని జైల్లో ఉండటానికి కుట్ర పూనేరా మీరు, మీలో ఈ కుట్రలో ఏదైనా మీ భాగం ఏదైనా ఉందా అని అంటది. ఏ నేనే జైల్లో పెట్టించాను అని నీతో చెప్పానా?
అలాగని ఏవైనా ఆధారాలు ఉన్నాయా అని అంటది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. అలాగనేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఈలోపు అనుకుంటుంది, ఖచ్చితంగా సీతాకాంత్ సార్ జైల్లో ఉండటానికి కారణం ఈవిడ అయ్యి ఉంటుంది. సరే నేను త్వరలో నిజ నిజాలు తెలుసుకుంటాను అని చెప్పేసి అక్కడి నుండి రామలక్ష్మి వెళ్ళిపోతుంది. కట్ చేస్తే ఇక ఆఫీస్లోకి వస్తూ ఉంటుంది రామలక్ష్మి. ఈలోపు ఆఫీస్లో స్టాఫ్ అంతా చెప్పుకుంటుంటారు, సీతా సార్ అలా తప్పు చేశారంటావా అంటే ఆయన అలా తప్పులు చేయరు అనేమో కొంతమంది అని అంటాం. అలాగనక తప్పు చేసినా చేయకపోయినా ఆయనకి సాక్ష్యాలు చాలా వ్యతిరేకంగా ఉన్నాయంట, ఆయన బయటకు వచ్చే అవకాశమే లేదంట అని కబుర్లు చెప్పుకుంటుంటారు స్టాఫ్ అక్కడ. ఈలోపు రామలక్ష్మి వింటదనమాట అవన్నీ. అప్పుడు వింటుంది. ఈ లోపలికి వచ్చినప్పుడు అవి వింటూ ఉంటుంది. ఈ లోపు తను వాళ్ళ ఆయన తీసుకొచ్చి జనరల్ మేనేజర్, నా భార్య అసిస్టెంట్ జనరల్ మేనేజర్ అని చెప్పి ఆ స్టాఫ్ అందరికీ పరిచయం చేయటం, అలాగే వీళ్ళిద్దరూ కలిసి భోజనం చేయటం, వీళ్ళిద్దరూ కలిసి వర్క్ చేసుకోవటం, ఇవన్నీ పాపం గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది రామలక్ష్మి. ఈలోపు లోపలికి వెళ్తుంది. రామలక్ష్మి చూసి స్టాఫ్ అంతా అలాగుంటారు, వాళ్ళు వర్క్ చేసుకుంటారు. ఈలోపు వస్తూ ఉంటే ఏంటి అసలు ఇది ఎలా జరిగింది, ఈ నమిత కావాలనే చేసింది, ఇప్పుడు ఇది ఎలాగ బయట పెట్టాలి, ఏవైనా ఆధారాలు దొరికితే బాగుండు అని అనుకుంటూ ఉంటుంది. అనుకుంటూ ఉంటే ఎదురుగుండా సీసీ కెమెరా కనబడుతుంది. ఓహో సరే సీసీ కెమెరా ఉంది కదా, ఇందులో కొంత ఇన్ఫర్మేషను సంపాదించవచ్చు, దీన్ని చూస్తే ఏమైనా కొంత ఇన్ఫర్మేషన్ వస్తుందేమో అని చెప్పి పాపం గబగబా వెళ్ళి సిస్టమ్ దగ్గరికి వెళ్ళి సే మొత్తం సీసీ ఫుటేజ్ అంతా చెక్ చేస్తుంది. అందులో ఏమీ ఉండదు. ముందేమో నమిత వస్తున్నట్టు, వెనకాలేమో సీతాకాంత్ వెళ్తున్నట్టు. ఈలోపు డోర్ తీసి బయటకు వచ్చినప్పుడు తన చీర, తన జాకెట్ ముక్క చిరిగిపోయి ఉన్నట్టు, ఈలోపు బయటకు వచ్చి అందరితోనే మాట్లాడుతున్నట్టే కనిపిస్తుంది తప్ప ఇంకా అందులో ఆధారం ఏమీ లేదు. ఆధారం అయ్యో ఏంటి ఇందులో కూడా ఏమీ క్లియర్గా తెలియట్లేదు, ఇందులో కూడా నాకేమీ ఇన్ఫర్మేషన్ దొరకలేదు అని ఆలోచిస్తుంటుంది. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య వస్తాడు. అమ్మ అమ్మ రామలక్ష్మి అంటాడు. ఆ తాతయ్య గారు వెళ్ళారా, నమిత అడ్రస్ దొరికిందా, నమిత ఆచూకీ ఏమైనా తెలుసుకున్నారా తాతయ్య గారు అంటది. అబ్బే ఏమీ లేదమ్మా, అసలు ఆచూకీ దొరకలేదమ్మా, నమిత అక్కడ అడ్రస్ లేదమ్మా అని చెప్తుంది. ఇప్పుడు ఎలాగండి తాతయ్య గారు, నాకు అర్థం అవట్లేదు అని అంటుంది. ఈలోపు ఆఫీస్ బాయ్ వచ్చి, ఏమండి ఇవాళ డైరెక్టర్స్ మీటింగ్ పెడుతున్నారంట, మిమ్మల్ని అర్జెంటుగా రమ్మనమని చెప్పారు అని అంటాడు. ఇప్పుడెందుకు డైరెక్టర్స్ మీటింగు, ఎవరు పెట్టమన్నారు అని చెప్పేసి అంటది రామలక్ష్మి. ఏమోనండి అక్కడ డైరెక్టర్స్ ఆల్రెడీ వచ్చేసారు, మీటింగ్కి మిమ్మల్ని తీసుకుని రమ్మనమని చెప్పారు అని అంటారు. ఏంటిది అని చెప్పి సరే మేము వస్తాం నువ్వు వెళ్ళంటే, తాతయ్య రెండు ఇప్పుడేంటమ్మా ఈ మీటింగ్ అని అనుకుంటారు. పోన్లే చూద్దాం తాతయ్య రెండు అని చెప్పి ఇద్దరు వెళ్తారు. ఈ లోపు అక్కడ ఆల్రెడీ సందీప్ ఉంటాడు ఆ డైరెక్టర్స్ మీటింగ్లో. మొత్తం డైరెక్టర్స్ మీటింగ్ జరిగి, ఏమ్మా మేము మీ మీ కంపెనీలో పెట్టిన పెట్టుబడులు షేర్లు వెనక్కి తీసుకోవాలనుకుంటున్నాను, ఎందుకంటే సీతాకాంత్ గారు తప్పు తప్పుడు నిందలు తప్పుడు ఆరోపణలతోటి ఆయన జైల్లో ఉన్నారు, అందుకని ఈ కంపెనీకి మొత్తం బ్యాడ్ అయ్యే ఉద్దేశం ఉంది, అందుకని మా పెట్టుబడులు అవి పోతాయి, అందుకని మేము వెనక్కి తీసేసుకుంటున్నామని చెప్తుంది. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ తాత, ఎందుకండి అలా కంగారు పడకండి, ఆడి నా మనవడు ఏమీ తప్పు చేయలేదు, ఎందుకంటే పరాయి స్త్రీలని పరాయి స్త్రీలో కూడా తల్లి తన తల్లిని తన చెల్లిని చూసుకునే వ్యక్తి, అందుకని ఇలాంటి మీరు ఏం అపోహలు పడకండి, బాగానే ఉంటుంది మన కంపెనీ అంటది. అంటే అలా ఎలాగండి మీరు చెప్పేస్తే మేము ఎలా నమ్మేస్తాం, మేము బోల్డు పెట్టుబడులు పెట్టున్నాం, మేము మీ మాటలు విని పెడితే మా పెట్టుబడులు లాస్ అయిపోతామని అందరూ అంటూ ఉంటారు. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ అమ్మ వస్తుంది లోపలికి. లోపలికి వాళ్ళ అమ్మ వచ్చి అప్పుడు నే ఆగండి నేను చెప్తాను, ఏమనుకుంటున్నారు, నా బిడ్డ కోసం ఎవరో ఏదో తప్పుడు నింద వేశారని నా బిడ్డ తప్పు చేసినోడు అయిపోతాడా? అలాగేం లేదు, తొందరలోనే బయటికి వస్తాడు, మీరేమి కంగారు పడొద్దు. ఈలోపు ఈ కంపెనీకి చైర్మన్గా నా చిన్న కొడుకు సందీప్ని నిలబెడతాను, ఎందుకంటే మమ్మల్ని సందీప్ని పెడతాను, ఎందుకంటే కొన్నాళ్ళు నడవాలి, సీతాకాంత్ వచ్చే వరకు ఆఫీసు నడవాలి కాబట్టి అని చెప్పేసి అంటాడు. అని అంటే అదేంటి అంటది సీతాకాంత్ వాళ్ళ ఆవిడ రామలక్ష్మి. ఈలోపు సరే కొద్దిసేపు ఆగండి, తర్వాత చూద్దాం, మళ్ళీ ఇంకొకసారి పెట్టుకుందాం మీటింగ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. అయితే తొందరగా మీరు ఆ కంపెనీకి చైర్మన్ బాధ్యతలు అవి ఏవో చూడండి అని చెప్పేసి అక్కడి నుంచి మొత్తం బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కూడా వెళ్ళిపోతారు. ఈ లోపు అక్కడ నుండి సీతాకాంత్ వాళ్ళ అమ్మ వెళ్ళిపోతుంది, సందీప్ వెళ్ళిపోతాడు. ఈ లోపు ఏంటి ఈవిడ మళ్ళీ వాళ్ళ కొడుకుని చైర్మన్ చేయాలని చూస్తుందా, అసలు ఏం జరుగుతుంది అని పాపం ఆలోచించుకుంటుంటుంది రామలక్ష్మి. ఈలోపు బయటకు వచ్చేస్తుంది రామలక్ష్మి. ఇంకా కట్ చేస్తే అప్పుడు ఇక్కడికి వస్తుంది, జైలుకి వస్తుంది అనమాట రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. అంటే రామలక్ష్మి వాళ్ళ తాతయ్యని తీసుకుని తీసుకొస్తే ఏంటి తాతయ్య, అప్పుడు ఈ రామలక్ష్మి వాళ్ళ అత్తగారు ఏడుపు సీన్ క్రియేట్ చేస్తుంది. అయ్యి బాబోయ్ ఎంత కష్టం వచ్చింది నాన్న, నువ్వు ఎంతో ఇష్టపడి నువ్వు ఎంతో శ్రమతోటి ఆ కంపెనీని నిలబెట్టుకున్నావు, ఇప్పుడేమో అదేమో కా మొత్తం కూలిపోయేలాగున్నది, నీకు ఎంత కష్టం వచ్చిందని ఏడుపు సీన్ పెట్టి మొదలు పెడుతుంది. ఏంటమ్మా ఏడవకుండా చెప్పు, ఏం జరిగిందో చెప్పు అంటాడు. అది కాదురా, ఇలాగ నువ్వు జైలుకి వచ్చావని మొత్తం బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ వాళ్ళు పెట్టిన షేర్లు అవన్నీ వెనక్కి తీసేసుకుంటారంటరా అని చెప్తుంది. అదేంటి, నేను నాకు జస్ట్ నిందే పడ్డది, అది ఇంకా ప్రూవ్ అవ్వలేదు కదా, అదెలా జరుగుతుంది తాతయ్య అంటుంది. ఏమోనరా అలాగనే అంటున్నారు అని అంటే ఈలోపు అందుకే నేను సందీప్ని చైర్మన్ కింద పెడదామని అనుకుంటున్నానమ్మా అని చెప్తుంది. నేను ఏది ఏది తీసుకున్నా నీకు ఇష్టమే కదా అని ముందుగా అడుగుతుంది అనమాట. నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా నాకు ఇష్టమేనమ్మా, నీ మంచి కోసమే తీసుకుంటున్నానంటే నువ్వు నా మంచి కోసం తీసుకుంటావని నాకు తెలుసమ్మా అని చెప్తుంది. అయితే నన్ను క్షమించు బాబు, ఎందుకంటే చైర్మన్ పదవిలోని నీ పర్మిషన్ లేకుండా సందీప్ని పెడదామని నేను డిసైడ్ అయ్యాను అని చెప్తుంది సీతాకాంత్ వాళ్ళ అమ్మ. అప్పుడు కాస్త స్టన్ అయిపోయినట్టు చూపిస్తూ ఉంటారు. ఇంకా అలా ఉండిపోతాడు. ఉండిపోతే అప్పుడు వాళ్ళ తాతయ్య అంటాడు, నాకు కూడా ఎందుకో కొన్నాళ్ళు అదే కరెక్ట్ అని అనిపిస్తుంది అని సీతాకాంత్ అంటాడు. సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అంటాడు. ఈలోపు కాదు బాబు, నువ్వు కొంత నువ్వు ఎందుకంటే తను ఒప్పించడానికి సెంటిమెంట్ డైలాగ్స్ అనమాట. ఒక రామాయణం చెప్పుద్ది అనమాట. రామాయణంలో స్టోరీ ఏంటంటే, బాబు రాముడు వనవాసానికి వెళ్ళినప్పుడు వాళ్ళ తమ్ముడు భరతుడికి తన పాదుకలు ఇచ్చి నువ్వు జాగ్రత్తగా రాజ్యాన్ని చూసుకోమని చెప్పి వెళ్ళిపోయినప్పుడు ఆ భరతుడు ఆ పాదుకలని ఆ చైర్లో పెట్టి రాముడు వచ్చే వరకు ఆ రాజ్యాన్ని చాలా కాపాడాడు. అలాగే నువ్వు వచ్చే వరకు నీ తమ్ముడు కూడా నీ చైర్మన్ పదవిని అలా కాపాడుతాడు. నువ్వు బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ నువ్వు నువ్వు చైర్మన్ పోస్ట్లో ఉంది కానీ నాన్న అని చెప్పి ఒక రామాయణం స్టోరీ చెప్పి, అంటే అతను ఒప్పించడం కోసం అనమాట ఇలాంటి స్టోరీలన్నీ ఇలాంటి కథలన్నీ చెప్పి మొత్తానికి ఒప్పించేస్తుంది. సరే అమ్మా, నీ నిర్ణయాన్ని నేను కూడా గౌరవిస్తాను, నువ్వు మంచి నిర్ణయం తీసుకున్నావు, నువ్వు అయితే నువ్వు కాగితాలు అవి రెడీ చెయ్యమ్మా, నేను సంతకాలు పెట్టేస్తానంటాడు రాము పాపం సీతాకాంత్. నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు రావడం అని నేను కాగితాలు కూడా తెచ్చేసాను బాబు, ఇదిగో సంతకం పెట్టని చెప్పి పేపర్స్ ఇస్తూ ఉంటాడు. పేపర్స్ తీసుకున్నప్పుడు సంతకం పెడదామన్నప్పటికీ అప్పుడు మనసులో అనుకుంటూ ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు అంటే సీతాకాంత్ వాళ్ళమ్మ, ఈ ఈ సంతకంతో నీ జీవితమే మారిపోతుంది, మొత్తానికి ఈ ఆస్తులన్నిటికీ నా కొడుకే వారసుడు అని చెప్పేసి అనుకుంటుంటుంది మనసులో ఓ సంతోషపడిపోతూ. ఈలోపు ఎందుకో సీతాకాంత్ వాళ్ళ తాతయ్య పాపం ఒక మాట అంటాడు, ఒరే తొందరపడి సంతకం పెట్టకు, నువ్వు టైం తీసుకో, నువ్వు ఆలోచించుకునే సంతకం పెట్టు నాన్న, తొందరపడొద్దు, టైం తీసుకొని పాపం వాళ్ళ తాతయ్య చెప్తాడు, వద్దు నాన్న, కన్న కొడుకు మామూలు కొడుకు కోసం తల్లి ఆరాట పడుతుంది, ఎందుకంటే నా మంచి కోసమే కదా, ఇంకా నేను ఏమి ఆలోచించను తాతయ్య, పెట్టేస్తానని పెట్టేస్తున్నప్పటికీ రామలక్ష్మి వచ్చి ఆ పేపర్స్ లాగేసుకుంటుంది. లాగేసుకుంటే ఇంకా అలాగే ఉండిపోతారు అందరూ. ఏంటి రామలక్ష్మి అలా పేపర్స్ తీసుకున్నావేంటి అని అంటే, నేను ఇలాగ సందీప్ నా తమ్ముడు చైర్మన్ పోస్ట్లో ఉంటాడని నేను సంతకం పెడతాను, నువ్వు అలా తీసేసావేంటి అని అంటే, ఏంటండి మీరు అలా సంతకం పెడితే మీరు తప్పు చేసిన వాళ్ళు, మీరు మీరు తప్పు చేసినట్టే పరిగణలోకి వస్తుంది కదా, మీరు ఏ తప్పు చేయలేదు, మీరు ఏ తప్పు చేయలేదు అని నిరూపించుకోవాలి, కానీ మీరు మళ్ళీ సంతకం పెడితే మీరు తప్పు చేసినట్టే కదా, మీరు తప్పు చేసిన మూలంచే ఈ చైర్మన్ పదవి నుండి తప్పుకుని మీ తమ్ముని పెడుతున్నట్టే కదా అని చెప్పేసి అంటది రామలక్ష్మి. అలా చూస్తూ ఉండిపోతాడు సీతాకాంత్. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ అమ్మ అలాగ ఉండిపోద్ది, వాళ్ళ తాతయ్య అలాగ ఉండిపోతుంది. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.